అక్బర్ హుమాయూన్ కుమారుడు. భారతదేశాన్ని పరిపాలించిన గొప్ప చక్రవర్తుల్లో ఒకడు. క్రీస్తు శకం 1556లో 14 సంవత్సరాల వయస్సులో పంజాబ్లోని కలనూర్ వద్ద మట్టి సింహాసనంపై అతని సంరక్షకుడు భైరన్ ఖాన్ ఆధ్వర్యంలో పట్టాభిషేకం పొందాడు. క్రీస్తు శకం 1556లో సింహాసనం అధిష్ఠించిన వెంటనే రెండవ పానిపట్టు యుద్ధం హేముతో చేసి విజయం సాధించి ఢిల్లీని ఆక్రమించాడు. అక్బర్ పరమత సహనం వహించి క్రీస్తు శకం 1563లో తీర్థయాత్రలపై పన్ను రద్దు చేశాడు. 1564లో జిజియా పన్ను రద్దు చేశాడు. అదేవిధంగా 1575లో ఇబాబత్ ఖానా అనే ప్రార్థనా మందిరాన్ని నిర్మించాడు. 1582లో దీన్ ఈ ఇలాహి అనే మతాన్ని సర్వమతస్థుల కోసం ప్రారంభించాడు. రాజపుత్రులతో స్నేహ సంబంధాలు కొనసాగిస్తూ వారి స్త్రీలను వివాహం చేసుకున్నాడు. రాణి జోధ్బాయ్ పేరున సిక్రీలో జోధ్ మహల్ను నిర్మించాడు. అనేక మంది రాజపుత్రులకు తన రాజ్యంలో ఉద్యోగాలిచ్చాడు. రాజా తాతర్మల్ను తన రెవెన్యూ మంత్రిగా నియమించాడు. అక్బర్ పరమత సహనానికి ఇది ఒక నిదర్శనం. అక్బర్ సమాధి ఆగ్రాకు దగ్గర సికింద్రాలో ఉంది.